రాబో పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ, ఆర్ఎస్ఎస్, ఎన్డీఏ కూటమి అభ్యర్థుల్ని ఓడించాలని, ఇండియా కూటమి అభ్యర్థుల్ని గెలిపించాలని CPIML New Democracy ప్రజలకు పిలుపునిస్తూ ఉంది. ప్రధానంగా బీజేపీ 10 సంవత్సరాల కాలంలో జాతీయత, స్వదేశీ, దేశభక్తి పేరుతోటి, దేశభక్తి ముసుగులో ఇవాళ దేశంలో ఉన్నటువంటి సహజ వనరుల్ని, సంపదని, ప్రభుత్వ రంగ పరిశ్రమల్ని, ఆస్తుల్ని మొత్తం కూడా కార్పొరేట్ రంగానికి అప్పచెప్తున్నటువంటి ఒక పరిస్థితి ఉంది. అదేవిధంగా నాడు ఎన్నికల సందర్భంగా రెండుసార్లు జరిగినటువంటి ఎన్నికల సందర్భంగా ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను అమలు చేయలేదు. అదేవిధంగా ప్రజల నిత్యావసర వస్తువుల ధరలు పెంచింది, పెట్రోలు, డీజిల్, గ్యాస్ ధరలు పెంచింది. అదేవిధంగా రైతాంగానికి ఆదాయం పెంచుతున్నారని వాళ్ళకి కనీస మద్దతు ధర ఇవ్వలేదు, కార్మికులకు కనీస వేతనాలు లేవు. అదేవిధంగా ఇతర ఏ రంగ సమస్యల్ని పరిష్కరించలేదు. కానీ 10 సంవత్సరాల కాలంలో కార్మిక వ్యతిరేకమైనటువంటి నాలుగు కోళ్లని, కార్మిక వర్గం పోరాడి సాధించినటువంటి 29 చట్టాలను నాలుగు కోళ్లుగా మార్చి పార్లమెంట్లో ఆమోదించి కార్మిక వర్గానికి సమ్మె హక్కు లేకుండా, సమ్మె హక్కు లేకుండా చేసిన పరిస్థితి ఉంది. ప్రభుత్వ రంగ పరిశ్రమలు, కీలక ప్రభుత్వ రంగ పరిశ్రమలు, నవరత్న, మహారత్న, మినీరత్న కంపెనీలని వరుసగా 6-7 సంవత్సరాలు లాభాలు ఆర్జిస్తున్నటువంటి పరిశ్రమలు మొత్తం కూడా ప్రైవేట్ రంగానికి అప్పచెప్తుంది. తద్వారా ఈ దేశ ఆర్థిక వ్యవస్థ సంక్షోభంలో పోతుంది, ప్రభుత్వ రంగంలో రిజర్వేషన్లు పోతాయి. అదేవిధంగా మొత్తం ప్రభుత్వ రంగం మీద కార్పొరేట్ రంగానికి రేపు ఆధిపత్యం రాబోతా ఉంది. అందుకే ఈ దేశాన్ని సహజ వనరులు మొత్తం కూడా అమ్మేస్తా ఉంది. 16 రాష్ట్రాల్లో ఫారెస్ట్ ప్రాంతం ఉన్నటువంటి 16 రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఖనిజ సంపదను అమ్మడానికి, ఈ దేశంలో ఉన్నటువంటి గిరిజనులకు ఉన్నటువంటి ఫారెస్ట్ ప్రాంతంలో ఉన్నటువంటి 1 ఆఫ్ 70 కానీ, పెసా కానీ, అదేవిధంగా 2005 అటవీ హక్కుల చట్టాన్ని వాటిని తుంగలో దొక్కి ఒక సూపర్ చట్టం తెచ్చి ఈ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఖనిజ సంపదను మొత్తం కూడా కార్పొరేట్ రంగానికి ఇచ్చే విధంగా, అదేవిధంగా అడవుల్ని ధ్వంసం చేసి పర్యావరణం దెబ్బతీసే విధంగా ఈ ఖనిజ సంపదను మొత్తం కూడా కార్పొరేట్ రంగానికి ఇవ్వబోతా ఉంది. అందుకే బీజేపీ ఈ 10 సంవత్సరాల కాలంలో ఏ వర్గాలకు కూడా ప్రయోజనం చేకూర్చలేదు. కేవలం బీజేపీ ప్రభుత్వం కార్పొరేట్లకు సీఈఓగా పనిచేసింది తప్ప ప్రజలకు ఎంత మాత్రం కూడా పనిచేయలేదు. మతం పేరుతోటి, అదేవిధంగా మతోన్మాదంతో మత విద్వేషాలు రెచ్చగొట్టి ఈ దేశంలో మైనార్టీల మీద, అంబేద్కరిస్టుల మీద, సామాజికవేత్తల మీద, కమ్యూనిస్టుల మీద దాడులు చేసింది. ప్రశ్నించే గొంతుకల మీద ఇవాళ ముద్ర వేసి, నక్సల్స్ ముద్ర వేసి, అర్బన్ నక్సలైట్ల ముద్ర వేసి మొత్తం కూడా జైళ్ళకు పంపిస్తున్నటువంటి ఒక పరిస్థితి ఉంది. కనుకనే బీజేపీని ఓడించమని, అదేవిధంగా ఆదిలాబాద్ పార్లమెంటు స్థానంలో పోటీ చేస్తున్నటువంటి ఆత్రం సుగుణ ప్రజా ఉద్యమాల్లో పాల్గొన్నది.
ఇది ఉపాధ్యాయ వృత్తిలో ఉండి ఉపాధ్యాయ ఉద్యమంలో పాల్గొన్నది, వాళ్ళ సమస్యల పరిష్కారం కోసం, గిరిజనుల కోసం పనిచేస్తుంది. ఈ క్రమంలోనే దాదాపు 52 కేసులు వాళ్ళ మీద మోపబడ్డాయి. వాళ్ళిద్దరు దంపతుల మీద కూడా ఉపా కేసు పెట్టబెట్టింది ప్రభుత్వం పెట్టింది. అందుకే ప్రజా ఉద్యమాల గొంతుకగా పనిచేస్తున్నటువంటి ఇండియా కూటమి అభ్యర్థి, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఆత్రం సుగుణను గెలిపించాలని ఈ నియోజకవర్గ ప్రజలకు, గిరిజనులందరికీ కూడా మేము వాళ్ళని అభ్యర్థిస్తున్నాం, గెలిపించమని కోరుతా ఉన్నాం.